హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి డోలా అండి. ఇవి డోలా మంగళగిరి చెక్స్ వస్తాయి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫ్రెష్, డ్యామేజీ మిక్స్లు డ్యామేజ్ ఏం కాదు, ఫ్రెష్ మిక్స్లు. ఇవి ఎక్కువ ఏం లేవండి, కొంచెమే. శారీస్ అయితే చాలా బాగుంటాయి. అసలు మనకి ఎలా ఉంటుంది ఐటము అనేది తెలియదు, అందువల్ల నేను ఒక టెన్ పీసెస్ తెప్పించాను. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇవి డ్యామేజీ కాదు, మిక్స్లో వచ్చాయండి. ఆల్ మిక్స్ వస్తాయి అన్నమాట. డోలా డోలా డోలాలో కూడా మంగళగిరి చెక్స్ వస్తాయి. కంచి బోర్డర్ లాగిస్తాడు. శారీ అయితే మస్తుంది. కలర్ వచ్చేసరికి మంచి వైన్ కలర్ అండి. బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. లోటస్ డిజైను సూపర్ ఉందండి శారీ. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, చాలా బాగుంది కదా. అసలు ఎలా ఉందంటే డిజిటల్ డిజైన్ అండి. మంచి సిమెంట్ కలరు, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఆపోజిట్ ప పళ్ళు ఇచ్చాడు. అది రన్నింగ్, అది అదే కలర్ పళ్ళు, అదే కలర్ బ్లౌజ్కి ఇచ్చాడు కదా. ఇది అలా కాదు, ఇది వచ్చేసరికి సిమెంట్ కలర్కి వైన్ కలర్ ఇచ్చాడు. అది కూడా వైన్ కలరేనండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి digital design saree, excellent piece అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వామిటింగ్ ఉంటే తీసుకోండి, చాలా బాగుంది. ఓకే, ఎవరికైనా బాగుంటాయండి శారీస్. మొత్తం కూడా డిజిటల్ డిజైన్ వచ్చింది. ఓకే, చూడండి, క్లారిటీగా చూసుకోండి, చూసుకున్నాకే బుక్ చేసుకోండి. బాగుందండి శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్, కంచి బోర్డర్ లాగిస్తాడు. బ్లౌజ్ కూడా వచ్చింది, బాగుంది. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్, ఎక్కువేం కాదండి, కొంచెమే వచ్చాయి ఇవి. బాగున్నాయండి శారీస్ అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజ్ అండి, ఎక్సలెంట్ పీస్ అండి. ఇది రెండో నెంబరు. నెంబర్ వచ్చేసరికి రెండో నెంబర్ అండి. మీరు ఇలాగే పిక్ పెట్టండి అండి.
పళ్ళు ఎంత బాగుందో కదా పళ్ళు, నిజంగా సూపర్ ఉంది. ఇలా ఇది ఇక్కడేమో థిక్ వస్తుంది, పైకి వచ్చేసరికి లైట్ వస్తుందండి. మొత్తం కూడా డిజిటల్ డిజైనే, కొంగులు వస్తాయి. చాలా బాగుంది చీర అయితే, చాలా బాగుంది. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్లోనే ఇలా బుట్టి బుటీస్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. నెంబర్ మూడు అండి, పదహారు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మంచి లైట్ ఒక రకమైన పర్పుల్ కలర్ అనొచ్చు. బాగుంది చీర అయితే, చాలా బాగుంది. అన్నీ కూడా డిజిటల్ డిజైన్స్ సూపర్ ఉన్నాయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నిజంగా చాలా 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 బాగున్నాయి. ఓకేనా? ఎంత బాగున్నాయంటే శారీ ఓపెన్ చేశాకే బాగుందండి, నిజం చెప్తున్నా. యాక్చువల్గా ఇవి నేను తీసుకోమన్నా కూడా తీసుకోలేదండి, ఏంటో ఎలా ఉంటాయో తెలీదు, కాస్ట్ ఎక్కువగా కదా మళ్ళా అని. శారీ ఓపెన్ చేస్తే చాలా బాగున్నాయి. ఎక్కువ పీసెస్ లేవండి, కొంచెమే తెచ్చాను. ఎవరైనా చూస్తే ఇట్టే బుక్ చేసుకోండి. బోర్డర్ కూడా హైలైట్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది బ్లౌజు. ఓకే, ఒక రకమైన మంచి కలర్ అండి. నాలుగో నెంబర్ అండి, పదహారు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఐదు వచ్చింది, ఏది ఐదు ఏది
ఐదు. ఇవే
ఐదు వచ్చాయా? ఎక్కడొచ్చాయి?
నాలుగు నెంబర్ అది. ఇది ఇది ఐదు.
ఇది ఐదు వచ్చిందా? బాందిని డిజైన్ వచ్చిందా? పడుకో. బ్లాక్ అండి, ఎంత బాగుందో తెలుసా? మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. బార్డర్, పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. ఓకే, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు, చాలా చాలా బాగుంది. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ పీస్ అంటే ఇదే అండి. స్ట్రైట్గా స్టడీగా పెట్టుకుందాం. ఎలా ఉందంటే ఇలా ఇక్కడ పెట్టు, సూపర్ ఉందండి.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇదంతా కూడా కలంకారీ బార్డర్ ఇచ్చాడు, మంగళగిరి చెక్స్ ఇచ్చాడు, కంచి బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా బుట్టీస్తో వచ్చాడండి. బ్లాక్ సూపర్ ఉందండి. బాందిని డిజైన్ పైనంతా కూడా కేక్ ఉందండి. ఐదో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎవరు?
ఆంటీ అని పంపించిన లాయర్ గారు వచ్చారు. అదే లాయర్ గారు.
రాధిక ఒకసారి ఇటు రావా? అక్కడ హెడ్డోరా హెన్నా ఉన్నాయి తెలుసా? హెడ్డోరా హెన్నా తెలుసుగా నీకు? నామని తీసుకెళ్తావా? అవి ప్యాకెట్లో ఉన్నాయి కదా, అవి రెండు ఇవ్వు. అనూస్ లేదని చెప్పు. హెడ్డోరా హెన్నా అయినా ఇవ్వు. లేదంటే నేను వెళ్ళొస్తాను. వెళ్తావా?
అక్కడనే ఇక్కడనే
ఇక్కడే ఉన్నాయి, పట్టుకో. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఇది డోలా సిల్క్లోనే ఇదొక డోలా పట్టులో ఇదొక డిజైను బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మీకు బార్డర్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా? చాలా బాగుంటుంది. పట్టుకో, ఇటు తెరుపు. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో వస్తుంది. చీర అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పట్టుకో, జరుపు. చాలా బాగుందండి శారీ అయితే. ఓకేనా? పదహారు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగు. అలాగే సార్, అలాగే సార్.
సరేనండి.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఏంటంటే
ఓకే.
శారీ అయితే ఎక్సలెంట్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి ఆరో నెంబర్ అండి. ఓకే, సేమ్ కలరేనండి, కానీ డిజైన్ మారిద్ది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఇస్తాడు. బాగుంది కదా పళ్ళు, సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. లతలు ఎక్సలెంట్ అండి. ఇదంతా కూడా వీవింగే. బార్డర్ కూడా సూపర్ ఉంటుందండి. చాలా బాగుంది కదా. ఇక్కడ పట్టుకో. చాలా బాగుందండి శారీ. బార్డర్ కూడా సూపర్ ఉంది.
తీసేది.
ఇక్కడ ప్యాకెట్లో లేవు కదా, అక్కడ దాంట్లో ఏమన్నా
ఉన్నాయి ఇక్కడే, నేను చూసాను, వస్తున్నాను, అయిపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఇస్తాడు, ఇలా బార్డర్ వస్తుందండి. దీని నెంబర్ వచ్చేసరికి ఏడో నెంబర్ అండి. పదహారు వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, ఇలా చిట్ పళ్ళు కానీ హెవీ పళ్ళు కానీ రాలేదు, మా మామూలు ఆల్ ఓవర్ వచ్చేసింది. కానీ శారీ డిజైన్ కానీ శారీ క్వాలిటీ కానీ బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మంచి ఇటుకిరాయి రంగు, బాగుందండి చీర అయితే చాలా బాగుంది. ఓకేనా, ఎవరికైనా బాగుంటుందండి కలరు. సూపర్ ఉంది కదా శారీ. ఎనిమిదో నెంబర్ అండి. ఇది వచ్చేసరికి ఎనిమిదో నెంబరు. దీని కాస్ట్ వచ్చేసరికి పన్నెండు వందల యాభై రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ రాదండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ రాలేదు దీనికి. పళ్ళు ఇట్లా చిట్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా బ్లాక్ డిజైన్తో ఫ్లవర్స్ ఇచ్చాడండి. బాగుంది. ఒరిజినల్ డోలా ఇది. డోలా పట్టు శారీస్ అనమాట. అంటే యాక్చువల్గా ఇవి మామూలుగా బ్లౌజ్ అన్నీగానే వస్తే చాలా రేట్ ఉంటుంది. ఓకే, మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి ఇవి. శారీ మొత్తం కూడా ఇలా బ్లాక్తో డిజైన్ వస్తుంది. డిజ డిజిటల్ డిజైను బాగుందండి శారీ అయితే. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్, దీని నెంబర్ వచ్చేసరికి తొమ్మిదో నెంబర్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి తొమ్మిదో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. కనపడ్డాయా?
ఉన్నారా?
రెండు
ఉన్నారా?
ఉన్నారా?
మళ్ళీ ఎవరో ఫోన్ చేశారు ఇప్పుడు వస్తారు.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఏం ఛార్జింగ్ అయిపోయిందా? అప్పుడే ఫుల్ ఎక్కించుకొచ్చాను నేను.
ఉందిగా, ఫుల్ లేదు.
ఫిఫ్టీ అట్లా ఉంది.
శారీ మొత్తం కూడా కలంకారీ ప్రింట్ వచ్చింది. కంచి బోర్డర్ లాగా ఇచ్చాడు. బాగుందండి శారీ. అయితే దీనికి పళ్ళు బ్లౌజ్ రాలేదండి నాకు తెలిసి, చూద్దాం. ఇటుకరాయి రంగులో కూడా లైట్ కలరు, అది థిక్ కలరు, ఇది లైట్ కలరు. బాగుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. పదో నెంబరే కదా, పదో నెంబర్ అండి. పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. లైట్ అయ్యమ్మా. పళ్ళు అండి, డోలాలో కూడా చిట్ పళ్ళు వచ్చింది. బాగుందండి sari, light sky blue. Okay, sari అయితే చాలా బాగుంది. చాలా బాగుందండి. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్ అండి. పదకొండో నెంబరు వితౌట్ బ్లౌజ్ అండి.
ఈ బండి వచ్చినాయి. అన్ని వచ్చినాయి.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఏమైంది
చీర ప్యాకింగ్లో పెట్టే చీర.
పట్టుకో. ఆనియన్ పింక్ అండి ఇది. అయితే బాగుందండి, డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది. ఇది లైట్గా నలిగినట్టు ఉంది కదా, అలా అంటే ఇవి బేల్లో అలాగే వస్తాయండి. నలిగినట్టు అంటే ఒకటి దాని మీద ఒకటి బాగా వేసి తొక్కుతారు కదా, అందువల్ల ఏమో నలుగుతాయి. ఒక్కసారి మీరు ఐరన్ చేయించుకోండి, నీట్గా వచ్చేసిద్ది శారీ అయితే. ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి, బ్లౌజ్ అయితే రాలేదు. ఓకే, నెంబర్ వచ్చేసరికి పన్నెండో నెంబర్ అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.